కొందరి ఇంట్లో తీవ్రంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళే చేయాలి ఈ పరిహారము. ఇలా మట్టి ప్రమిదను తీసుకొని దానికి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టేసి దీంట్లోకి ఆవు నెయ్యిని తీసుకోవాలి. ఆవు నెయ్యిని వడ్డించి దాని లోపల చిటికెడు పసుపు, తర్వాత తులసి ఆకు ఉంటుంది కదా, తులసి ఆకు దీంట్లో వేసి దీపంగా వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు మంచిగా ఆరోగ్యం పొందుతారు. అలాగే ఇప్పుడు ఇచ్చే ఈ మంత్రాన్ని కూడా జపిస్తూ ఉండాలి. ఈ మంత్రాన్ని 54 సార్లైనా లేదా 108 సార్లైనా స్మరిస్తూ ఉండాలి. అప్పుడు ఈ అనారోగ్యం పాలు నుండి బయటకు వస్తారు. ఈ పరిహారం అనేది ప్రతి గురువారం నాడు చేయాలి. ప్రతి గురువారం ఇలాగే చేస్తూ ఉండండి కొన్ని వారాలు. మీలో మార్పుని మీరే చూస్తారు. అలాగే చివరికి ఇచ్చానండి, ఈ మంత్రాన్ని అయితే జపిస్తూ ఉండాలి. ఈ మంత్రాన్ని అయితే జపిస్తూ ఉండాలి 108 లేదా 54 సార్లు. ఇలా దీపం అయితే వెలిగిస్తూ ఉండాలి. దీపం అయితే వెంకటేశ్వర్ల స్వామి ముందు వెలిగిస్తూ ఉండాలి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.